హలో అందరికీ, welcome back to my channel A K talks. నేను మీ అనూష. సో ఈరోజు వ్లాగ్ అండి ఏంటంటే మేము ఖర్మన్‌ఘాట్ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఓన్లీ ఇది కంప్లీట్ టెంపుల్ బేస్డ్ అయి ఉంటుంది ఈ వీడియో అంతా. సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూడండి. వీడియో కంటే కూడా నేను చెప్తున్న మాటలు మాత్రం జాగ్రత్తగా వినండి. ఎందుకు అన్నా అంటే ఈ టెంపుల్ యొక్క విశిష్టత అంత ప్రాముఖ్యమైనదన్నమాట. ఈ టెంపుల్కి ఉన్న చరిత్రే చాలా గొప్పది. జనరల్గా ఖర్మన్‌ఘాట్ టెంపుల్ గురించి అందరూ వినుంటారు, కానీ మీరు ఒకసారి గుడికి వెళ్ళాక అక్కడ స్టోరీస్ మనకి ఇలా బోర్డ్స్ రూపంలో పెడతారనమాట. సో ఆ టెంపుల్ ఒక చరిత్ర మనకు తెలుస్తుంది. అండ్ నేను పర్సనల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మనకి చాలామంది అంటుంటారు నాకు టైం బాగాలేదు, నాకు ఏ పని అవ్వట్లేదు, నేను ఎంత అనుకున్నా ఈ పని జరగట్లేదు, ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాము, లేకపోతే మెంటల్ టెన్షన్స్ ఎక్కువైపోతున్నాయి, ఇంట్లో చాలా గొడవలు అవుతున్నాయి, చాలా రీజన్స్ ఉంటాయి. లైక్ పెళ్ళి జరగట్లేదు, పిల్లలు అవ్వట్లేరు, సో మెనీ రీజన్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం అనేది ఉంటుంది, లైక్ హెల్త్ ఇష్యూస్ అట్లా. సో మనకి ఏ ప్రాబ్లం ఉన్నా, మన టైం బాగాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు దాన్ని మార్చి రాయగలిగే శక్తి దేవుడికి ఉంటుంది అంటారు కదా. సో ఆ శక్తి హనుమంతుడికైతే ఉంటుందండి, డెఫినెట్గా చెప్తున్నాను. నేను ఇది సెల్ఫ్గా రియలైజ్ అయ్యి చెప్తున్న మాటలు అనమాట. సో అందుకని పర్టికులర్గా నేను ఇంత లెందీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. మీరు temple tour కూడా చూసినట్టు ఉంటుంది. అట్ the same time నేను చెప్పే కొన్ని ఎగ్జాంపుల్ కూడా వినొచ్చు మీరు మంచిగా. సో నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే జాబ్ కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండి జాబ్ రాలేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ ఎడ్యుకేషన్ అయిపోయిన వాళ్ళు జాబ్ రావట్లేదు, ఎన్ని ట్రైస్ చేసినా వాళ్ళకి రాలేదు. అట్లాంటి వాళ్ళు కంటిన్యూస్గా ట్యూస్డేస్, సాటర్డేస్ ఎప్పుడు కుదిరితే అప్పుడు, లైక్ ట్యూస్డేస్ అయితే ట్యూస్డేస్, సాటర్డేస్ అట్లా రెగ్యులర్గా మనం వెళ్ వాళ్ళు వెళ్ళారు టెంపుల్కి. సో అందరూ అనుకుంటారు, అంటే చెప్పేవాళ్ళు కూడా చెప్పినారు ఏమనంటే మేము టెంపుల్కి వెళ్తున్నాము కానీ మాకేం రిజల్ట్ లేదు అని. ఏమో చెప్పలేము, మన టైం ఎంత బ్యాడ్గా ఉంటే దేవుడు వాటన్నిటిని తొలగించి మనకి వే చేయడానికి అంత టైం పడుతుందేమో అని అనుకోవచ్చు కదండి. So be positive in every matter whatever is going on in in our life. So లైఫ్లో ఏది జరిగినా అది మన మంచికే అనుకోవాలి. బ్యాడ్ సిచ్యువేషన్స్ మనకు వస్తున్నాయంటే అందులో మనకి ఏదో దేవుడు నేర్పించాలి కాబట్టి ఆ సిచ్యువేషన్ ఇస్తున్నాడు మనకి. అదైతే డెఫినెట్లీ నేను నమ్ముతాను. సో అట్లాంటి టైంలో కూడా మనం చాలా ఓర్పుగా ఉండాలి, సహనంగా ఉండాలి. అండ్ ఇదంతా పేషెన్సీ ఇవ్వు దేవుడా అని కోరుకోవడానికి మాత్రం టెంపుల్కి వెళ్ళాలని నేను అంటాను. సో మన ఎంత సిచ్యువేషన్ బ్యాడ్ ఉన్నా, మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా టెంపుల్కి డైలీ వెళ్ళాలండి. లైక్ ట్యూస్డేస్, సాటర్డేస్ అయితే ఈ ఆంజనేయ స్వామి గుడికి అయితే విజిట్ చేయండి. మీకు ఎప్పుడు ఆ పని జరగాలని ఉంటుందో దానికి అనుగుణంగా దేవుడు అది చేసే చేస్తాడు. అది మీరు కూడా ఒకనొక రోజు మిరాకిల్గా మీరు కూడా ఫేస్ చేస్తారు.
అండ్ ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, మా వారు ఏదో పని పని జరగాలని అనుకున్నారంట. చాలా అసలు జరగదేమో అనుకున్న సిచ్యువేషన్ వర్క్ అది. ఫైనల్గా అట్లాంటి పని కూడా ఆయనకు అవ్వడం వల్ల దేవుడికి ఈరోజు వడమాల సమర్పించడానికి వెళ్ళామన్నమాట. సో అక్కడ మనకి వడమాల, పరమన్నం అండ్ తమలపాకుల మాల, సో ఇలా కొన్ని ఆయనకి దేవుడికి లైక్ ఆంజనేయ స్వామికి సమర్పించుకునే కొన్ని పూజలు ఉంటాయన్నమాట. సో అవి మనం చేయించుకోవాలి అనుకుంటే అక్కడ టోకెన్స్ ఇస్తారు. బిఫోర్ మనం టూ త్రీ డేస్ ప్రియార్గా వెళ్ళి చెప్తే మనకు టోకెన్స్ ఇస్తారు. సో ఆ టోకెన్స్ తీసుకుంటే వాళ్ళు మనకు పలానా డే లేదా మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్లాట్స్ ఉన్నాయో చెప్తారు. ఆ డే వెళ్ళి మనం ఆ స్లాట్లో వెళ్ళి పూజ జరిపించుకోవాలి, అక్కడే మనకి ఇస్తారు. సో వడమాలకైతే మేము ఫైవ్ not one pay చేసామండి. సో త్రీ డేస్ ముందే మా వారు వెళ్ళి కన్ఫర్మేషన్ చేసుకున్నారు. సో మనకి ఈవినింగ్ మార్నింగ్ అని అడుగుతారు, మన కంఫర్టబిలిటీ మీరు చెప్పొచ్చు. మేము మార్నింగ్ తీసుకున్నాము ట్యూస్డే రోజు తీసుకొని మార్నింగే వెళ్ళాము. వెళ్ళి పూజ అయితే చేయించుకున్నాం. సో టోకెన్ ఇస్తారుగా, టోకెన్ మనకు అక్కడ నెంబర్ చూపించాను నేను మీకు, అక్కడ ట్వంటీ సెవెన్ సంథింగ్ ఉంది. అక్కడ మనకి ఎవరైనా చెప్తారు, అక్కడికి వెళ్ళి టోకెన్ ఇస్తే మనకి నూట ఎనిమిదితో చే వడమాల ఉంటుందన్నమాట. సో అది మనకి రెడీ చేసి వాళ్ళు ఇస్తారు, just five nought one pay చేయడం వల్ల. ఆ మాల తీసుకొని మనకి ఎట్లాంటి లైక్ స్పెషల్ దర్శనం డబ్బులు ఏముండవు, డైరెక్ట్ స్పెషల్ దర్శనంకి అయితే పంపించేస్తారు. వెళ్ళి ఆ వడమాల అక్కడ ఇచ్చేసి దేవుడికి సమర్పిస్తారు వాళ్ళు, అర్చన చేస్తారు మన పేరు మీద. అండ్ దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు పూజ హారతి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మన మడ మన వడమాలని మళ్ళీ మనకి ఇస్తారనమాట. దాంతోపాటు దేవుడి దేవుడి దగ్గర నుంచి మనకి బొట్టు అయితే ఇస్తారు, తమలపాకులు పెట్టి కొన్ని తమలపాకులు అవన్నీ కూడా ఇస్తారనుకోండి. సో మేము ఏంటంటే ప్రతి ఇది second time or third time వడమాల వేయించడము. సో ఒకసారి ఏంటంటే మా వారు ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లైక్ చిన్న చిన్న మైనరే కానీ చాలా ఫ్రీక్వెంట్గా కాళ్ళకి దెబ్బ తగలడము లేదా బండి డ్యామేజ్ అవ్వడం ఇట్లాంటి ఫ్రీక్వెంట్గా అవుతుంటే, సో అప్పుడు మాకు ఒకరు చెప్పారు. సో దాని ద్వారా మేము అప్పటి నుంచే తెలిసింది ఓకే అని. సో అప్పుడు వడమాల సమర్పించుకుంటామని చెప్పేసి పలానా డే వెళ్ళి మేము వడమాల సమర్పించుకున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఆయన బాడీ మీద చిన్న స్క్రాచ్ కూడా అవ్వలేదు. ఇప్పటివరకు ఆయనకి ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ అయితే రాలేవు. ఇది నా లైఫ్లో పెద్ద మిరాకిల్ అని చెప్తాను. సో ఇట్లాంటి మిరాకిల్స్ మనకి ఎట్లాంటి అడ్డంకులు ఉంటే అవన్నీ దేవుడు తీసేస్తాడనమాట. సో మేము వడమాల సమర్పించిన తర్వాత మాకు ఇచ్చిన వడమాల ఉంటుంది కదండి, అదైతే మేము తీసుకొచ్చి అక్కడ టెంపుల్లో ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం. లైక్ అందరికీ పంచేస్తాం ప్రసాదం లాగా. మేము అక్కడే ఒక్కొక్కటి నేను పిల్లలం అందరం ఒక్కొక్కటి తినేస్తాము, ఇంటికి వన్ టూ తీసుకొస్తాం, మిగతావన్నీ అక్కడ అందరికీ ప్రసాదం లాగా పంచేస్తాం అనమాట. సో టెంపుల్ నుంచి వస్తూ వస్తూ డైరెక్ట్ ఇంకా అక్కడ నుంచి టెంపుల్ నుంచి ఇంటికి వచ్చాక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. దివాళీ రోజు పండగ కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కొద్దిసేపు అమ్మ వాళ్ళ పిల్లలతో ఆడుకున్నారు, అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ అవన్నీ చూస్తున్నాను. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత పూజ చేసుకొని అండ్ దొంతులు ఉంటాయి కదా అవన్నీ నీట్గా తీసి సదరేసుకున్నాను అనమాట. సో ఆ రోజు డే అంతా నాకు అలా గడిచిపోయింది.
సో మీరు మీ దివాళీస్ ఎలా చేసుకున్నారు, మీ క్లీనింగ్, మీ ప్యాకింగ్స్ అన్నీ ఎలా అయ్యో కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. మీలో ఎవరైనా ఖర్మన్‌ఘాట్ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా జై శ్రీరామ్ అని కమెంట్లో అయితే మెన్షన్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ నా పేజ్ని, నా ఛానల్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇప్పటివరకు మీరు ఇస్తున్న సపోర్ట్ చాలా చాలా బాగుంది. ఇంకెప్పుడు ఇలాగే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.